హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత మరియు గత ఆసరా పెన్షన్ డబ్బులు ఎప్పుడెప్పుడు జమ అవుతాయి, ఎవరెవరికి జమ అవుతాయి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం డయాలసిస్ రోగులకు శుభవార్త చెప్పింది. కొత్తగా 681 మంది డయాలసిస్ రోగులకు పెన్షన్ మంజూరు చేస్తూ మంత్రి సీతక్క గారు ఆమోదం తెలిపారు. గతంలో 4011 మందికి మాత్రమే పెన్షన్లు అందేవని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మరో 4029 మందికి పెన్షన్లు మంజూరు చేశామని ఆమె అన్నారు. ఆగస్టు నెలలో రావాల్సిన ఈ పెన్షన్ల డబ్బులు ఈ నెలలో జమ చేయబడతాయి. ఈ నిర్ణయం పట్ల బాధితులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమ పథకాల కోసం కీలక నిర్ణయం తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఎన్నికల వేళ హామీ ఇచ్చినట్టుగానే అధికారంలోకి వచ్చిన నాటి నుండి సంక్షేమ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. మొదటి విడతలో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ పూర్తి చేసింది. త్వరలోనే రాజీవ్ యువ వికాసం పథకం అమలు చేస్తామని ప్రకటించింది. అలాగే అర్హులైన వారందరికీ పెన్షన్ల పంపిణీ చేస్తున్న రేవంత్ సర్కార్ తాజాగా కీలక ప్రకటన అయితే చేసింది. డయాలసిస్ పేషెంట్లకు కొత్తగా మరో 681 మందికి డయాలసిస్ పేషెంట్లకు పెన్షన్లు ఇవ్వడానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. పెన్షన్ల మంజూరు ఫైల్పై మంత్రి సీతక్క గారు సంతకం చేశారు. ఈ సందర్భంగా సీతక్క గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో కేవలం 4011 మంది డయాలసిస్ పేషెంట్లకు మాత్రమే ఈ సామాజిక పెన్షన్ ఇచ్చేవని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత 4029 మంది డయాలసిస్ పేషెంట్లకు చేయూత పెన్షన్లని మంజూరు చేసిందని తెలిపారు. అలానే ఇప్పుడు మరో 681 మంది డయాలసిస్ పేషెంట్లకు పెన్షన్లు ఇవ్వనుందని సీతక్క గారు చెప్పుకొచ్చారు. తెలంగాణ ప్రభుత్వం తాజాగా 681 మందికి పేషెంట్లకు పెన్షన్లు మంజూరు చేసింది. వీరంతా రాష్ట్రంలో వేరువేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా ప్రభుత్వం వీరిని గుర్తించింది. ఈ క్రమంలో ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ ద్వారా గుర్తించిన 681 మంది డయాలసిస్ పేషెంట్లకు సంబంధించిన వివరాలు పూర్తిగా పరిశీలించిన తరువాతనే సెర్ఫ్ వారికి పెన్షన్లు మంజూరు చేసింది.
ప్రభుత్వం కొత్తగా పెన్షన్లు మంజూరు చేసిన 681 మంది డయాలసిస్ పేషెంట్లలో అత్యధికంగా అనగా 629 మంది హైదరాబాద్లోనే చికిత్స పొందుతున్నారు. మిగతా అన్ని జిల్లాలు కలిపి 52 మంది పేషెంట్లు డయాలసిస్ రోగులు ఉన్నారు. వీరు పూర్తి స్థాయిలో పనిచేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం వారిని ఆరోగ్యశ్రీ ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకొని వారికి చేయూత పెన్షన్లు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల అంటే అక్టోబర్ నెల నుండి వారికి ఖాతాలో పెన్షన్ డబ్బులు జమ చేస్తామని తెలిపింది. రేవంత్ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంపై సదరు పేషెంట్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2016లో 4016 రూపాయలు ఆసరా పెన్షన్ కింద ఇచ్చేది. కానీ కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే 2016లను 4000, అలాగే 4016 వచ్చేవారికి 6016 చొప్పున పెన్షన్ అందిస్తామని చెప్పిన సంగతి తెలిసిందే. కాగా ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు ఈ 31 జిల్లాల వరకు ఈ కొత్త చేయూత పెన్షన్లు మంజూరు చేయబోతున్నామని ప్రభుత్వం నుండి సమాచారం అయితే వచ్చింది. పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.